హలో అందరికీ, welcome back to our channel Anshu all things. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయండి. మీరు అప్పుడు ఏ ఆఫర్ మిస్ అవ్వకుండా ఉంటారనమాట. ఈరోజు వీడియోలో అయితే మంచి మల్మల్ కాటన్ సమ్మర్ స్పెషల్ శారీస్ మీకు చూపిస్తానండి. చాలా ఇష్టపడి తీసుకున్నాను అమ్మ కోసం. అయితే వీడియోకి వెళ్ళే ముందు ఇది ఎటువంటి పెయిడ్ ప్రమోషన్ కాదండి. నా డబ్బులతో, నా సొంత డబ్బులతో నేను కలెక్ట్ చేసి కొన్న శారీస్ అనమాట. మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుందని చూపిస్తున్నాను. ఫస్ట్ నాకు ఇష్టమైన baby pink saree చూపించేస్తానండి. ఈ శారీ మాత్రం చాలా ఇష్టపడి తీసుకున్నాను. శారీ ఆల్ ఓవర్ అంతా మనకి చిన్న చిన్న లీఫ్ డిజైన్ ఇచ్చేసారు. ఇది ప్రింట్ కాదండి, ఈ లీఫ్ డిజైన్ అంతా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందనమాట. మెయిన్ ఈ పళ్ళు పార్ట్ అండి. టజల్స్ చూసే నేను కొన్నాను శారీస్ అన్ని.
శారీ ఆల్ ఓవర్ అంతా
అసలు మనకి లీఫ్ డిజైన్ ఉందండి. బార్డర్ వచ్చేసి రాణి పింక్తో థిక్ కలర్తో ఇచ్చారనమాట. మనకి ఓన్లీ పల్లి పార్ట్ దగ్గరే టాజిల్స్ వచ్చాయండి. సపరేట్ పళ్ళు ఏం కాదు, రన్నింగ్ పళ్ళునే మనకి టాజిల్స్ అటాచ్ చేశారనమాట. ఎంత సాఫ్ట్ ఉందో మీరు చూడొచ్చు. కాస్ట్ నాకు ఎక్కువే అనిపించినా చాలా వర్త్ అనిపించింది. కాస్ట్ చూస్తేనేమో అమ్మో ఎంత అనిపించింది ఫస్ట్ అయితే. కానీ ఈ ఫ్యాబ్రిక్ చూసాక కట్టుకుంటే ఎంత కంఫర్ట్ ఉండిద్దంటే చాలా బాగుందండి.
కట్టుకుంటే
ఈ లీవ్స్ కూడా అసలు మంచి వర్క్ అనమాట. రాయల్గా ఉంది, కలర్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి పికాక్ బ్లూ అండి. గంధం కలర్ బార్డర్ వచ్చిందనమాట. బ్లౌజ్ కూడా మంచి కలంకారీ డిజైన్లో ఇచ్చేసారు. ఈ రెండు శారీస్ నేను KalalFashion అనే instagram పేజ్ నుండి తీసుకున్నాను. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చెక్ చేసేయండి.
నాకు ఒక్కొక్క శారీ
వచ్చి 1500 రూపీస్ పడిందండి, అంటే 3000 అనమాట. కానీ వచ్చిన తర్వాత మాత్రం నేను ఫుల్ సాటిస్ఫైడ్ అండి, అంత మెత్తగా ఉన్నాయి.
ఇంకా ఈ శారీ గురించి
చెప్పాలంటే మనకి శారీ ఆల్ ఓవర్ అంతా గంధం కలర్తో చిన్న చిన్న కలంకారీ డిజైన్తో ఫుల్ శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా ఈ బోర్డర్ ఉందండి. మనకి పళ్ళు పాటు దగ్గర మాత్రం టజిల్స్ ఇచ్చేసారు. సపరేట్ పళ్ళు కాదు, రన్నింగ్ పళ్ళునే. పళ్ళు దగ్గర ఎలాంటి డిజైన్ లేదు. ఈ టాజిల్స్ మాత్రం అసలు హైలైట్ అండి శారీకి. అంత కంఫర్ట్ ఉంది, కట్టుకుంటే కూడా చాలా బాగుంది. అమ్మ అయితే నార్మల్గా స్టిచ్ చేయించుకుంది, మోడల్స్ ఏం పెట్టించుకోలేదు. ఇంకా ఈ శారీస్ మనం కట్టుకోవాలంటే మనం ఇంకా ఏమైనా మోడల్ పెట్టి బ్లౌజెస్ తీసుకొని మనం వేర్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా అమ్మకి, నాకు, చెల్లికి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి తీసేసుకున్నాను. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ అంతా మనకి కలంకారీ డిజైను, జస్ట్ పైపింగ్ ఇచ్చేసి నార్మల్గా కుట్టించేసుకున్నారు. కానీ కట్టుకుంటే మాత్రం చాలా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ వచ్చి మీకు చూపిస్తాను. ఈ రెండు శారీస్ మాత్రమే KalalFashion నుండి తీసుకున్నాను. మీకు క్లారిటీగా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. నెక్స్ట్ నా ఫేవరెట్ వైట్ కలర్ శారీ అండి. ఇది కూడా ప్యూర్ మల్ కాటన్. నేను ఈ శారీ వచ్చేసి దేవి బోటిక్స్ అనే instagram పేజ్ నుండి తీసుకున్నాను. మెయిన్ ఈ టజిల్సేనండి. అసలు కలర్ఫుల్గా శారీకి ఎంత లుక్ వచ్చిందంటే కట్టుకుంటే. నేను కూడా కట్టుకున్నాను. నేను ఎల్లో కలర్ బ్లౌజ్తో పేరప్ చేసుకున్నాను. నాకు వితౌట్ బ్లౌజే ఇచ్చారండి ఈ శారీ. నేను బ్లౌజ్తో పేరప్ చేసి తీసుకోలేదు, ఓన్లీ శారీసే తీసుకున్నాను. మన దగ్గర ఏమైనా ఉంటే పేర్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఎంత కంఫర్ట్ ఉందంటే ఇది ప్యూర్ క్వాలిటీ అండి, చాలా బాగా నచ్చింది. అండ్ నాకు కాస్ట్ వచ్చేసి ఇది 1000 రూపీస్ పడింది. 1000 రూపీస్ అంటే ఇంకెక్కువేలాగా ఫీల్ అయ్యాను, కానీ ఇంకా శారీ వచ్చిన తర్వాత క్వాలిటీ చూసి అయితే ఇంకా మంచిగా అనిపించింది. వీళ్ళ దగ్గరే నేను ఇంకో ప్లెయిన్ శారీ తీసుకున్నాను, అది చూపిస్తాను చూడండి. మనకి పళ్ళు పాట ఇది, బోర్డర్ ఏం లేదు. నెక్స్ట్ మంచి సీ బ్లూ కలర్ అండి ఇది. రెడ్ కలర్తో మనకి బార్డర్ వచ్చేసింది అనమాట. ఇది కూడా ప్లెయినేనండి, ఓన్లీ పళ్ళు పాట దగ్గరే మనకి టజిల్స్ వచ్చినాయి అనమాట. ఇది కూడా కట్టుకుంటే మంచి లుక్ ఉందండి. నేను కట్టుకోలేదు, అమ్మ కట్టుకుంది. నేను కట్టుకుని మీకు అన్ని పిక్స్ షార్ట్స్లో యాడ్ చేస్తాను ఒక వీడియో. ఇదన్నమాట. నాకైతే ఈ టజిల్స్ మాత్రం ఎంత బాగా నచ్చినాయి అంటే శారీ ఆల్ ఓవర్ ఇది. మీకు ఆ క్వాలిటీ అండ్ ప్యూరిటీ మీకు తెలుస్తుంది కదా నేను చూపిస్తున్నప్పుడు. నచ్చితే మీరు కూడా పర్చేస్ చేయండి. ఈ రెండు ప్లెయిన్ శారీస్ మాత్రం దేవి బోటిక్స్ నుంచి తీసుకున్నాను. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే మీకు డిస్క్రిప్షన్లో క్లారిటీగా మెన్షన్ చేస్తానండి. మరిన్ని కలెక్షన్స్ కోసం ఇంకా నా వంటల కోసం Anshu all things ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు ఇంకేమైనా కలెక్షన్ కావాలంటే కామెంట్ చేసేయండి. ఒకసారి ఓల్డ్ వీడియోస్ కూడా చెక్ చేసేయండి.